టూరిజం మీద మాట్లాడడానికి అవకాశం ఇచ్చినందుకు. అధ్యక్ష, మీకు అందరు కూడా తెలుసు, దక్షిణ భారతదేశంలోనే పేరున్నటువంటి టెంపుల్ మా దగ్గర బాసర్ సరస్వతి దేవాలయం ఉంటుంది. దాని చుట్టుపక్కల మా నిజామాబాద్లో ఒక శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు 90 టీఎంసీలది అధ్యక్ష అది. సో దాంట్లో బ్యాక్ వాటర్ ఎప్పుడు కూడా, అంటే ఎట్లయితే డ్యామ్ అయితే ఎప్పుడైతే మనము నీళ్ళు కిందికి పోతూ ఉంటాయో అక్కడ మొత్తం కూడా పచ్చని గ్రాస్ ఉండి చాలా పెద్ద ఎత్తున కొన్ని వందల ఈ డియర్స్ వస్తాయి అధ్యక్ష. అది అంటే one of the best places for eco tourism. అదేవిధంగా మా దగ్గర ఒక డిచ్పల్లి రామాలయం అని యాన్సిస్టర్ టెంపుల్ ఉంది అధ్యక్ష, 400 సంవత్సరాల క్రితము హెరిటేజ్ టెంపుల్. సో నేను మీ ద్వారా టూరిజం శాఖ మంత్రి గారిని అడుగుతా ఉన్నాను, ఈ బాసర్ సర్క్యూట్లో ఈ పోచంపాడులో ఉన్నటువంటి ఏదైతే ఈకో టూరిజం కొరకు ఉపయోగపడే వసతులను కానీ, మరి టెంపుల్ టూరిజం, అదేవిధంగా ఇంకా అడ్వెంచర్ టూరిజం అంటారు అధ్యక్ష. ఇప్పుడు ఎక్కడ పోయినా మనం వాటర్ స్పోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా, ఇప్పుడు పారాషూటింగ్ కానీ ఈ స్పీడ్ బోట్స్ ఇవన్నీ కూడా అంటే సఫిషియంట్ జలాశయాలు ఉన్నాయి అధ్యక్ష. మా జిల్లాలో నిజాం సాగర్ ఉంటుంది, తర్వాత శ్రీరామ్ సాగర్ ఉంటుంది, తర్వాత చిన్న మైనర్ ఇరిగేషన్ కూడా రామడుగు ప్రాజెక్టు లాంటివి ఉంటుంది అధ్యక్ష. ఇది ఎందుకంటే హైవేకి దగ్గర ఉంది, మరి బాసర టెంపుల్కు దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ భాగాన్ని మరి ఇక్కడ డిచ్పల్లి టెంపుల్లో టూరిజం డెవలప్మెంట్ కొరకు కానీ, మరి పోచంపాడు ప్రాజెక్టులో టూరిజం డెవలప్మెంట్ కొరకు కానీ, మరి ఇవన్నీ కూడా బాసర్ సర్క్యూట్లో ఇంక్లూడ్ చేసి మనం ఇప్పుడు కొత్తగా ఏదైతే బిల్లు పెట్టామో ఈ టూరిజం కొరకు దాంట్లో ప్రైవేట్ పార్ట్నర్షిప్లో చేస్తారా ఎట్లా చేస్తారో ఈ ఏరియాను మనము బాగా ఇంప్రూవ్ చేసుకుంటే మనకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది, ఆ ఏరియా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నా అధ్యక్ష. Thank you.